హలో, హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇన్ని రోజుల నుంచి వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదంటే మన ఛానల్ మీద కాపీరైట్ స్ట్రైక్ పడిందనమాట. అంటే యూట్యూబ్ కండిషన్స్కి వ్యతిరేకంగా వాళ్ళు పెట్టిన కండిషన్స్ అన్నీ ఫాలో అవుతూనే మనం వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకోవాలి. అలా కాకుండా మనం ఏదైనా ఏమంటారు వాళ్ళ కండిషన్స్కి విరుద్ధంగా మనం ఏమైనా వీడియోస్లో టాపిక్ మాట్లాడడం కానీ ఎలా చేస్తాం. మీ ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలామంది తెలుసు అసలు యూట్యూబ్ అంటే ఏంటి, కాపీరైట్ స్ట్రైక్స్ అంటే ఏంటి అన్నీ కూడా. సో అలా కాపీరైట్ స్ట్రైక్ పడింది. సో దానివల్ల వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. అది విషయం అయితే. I'm so sorry. Then ఈ వ్లాగ్ వచ్చేసి రధసప్తమి జరిగింది కదా, సో ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకైతే కంటిన్యూ చేశాను. అంతా కాదు, జస్ట్ కొంచెం కొంచెం మాత్రమే. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ రాధా వచ్చేసింది ఇంటికి. Actually Tarun birthday February 15th, February 16th Radhasaptami పండుగ అనమాట. సో ముందు రోజు ఫిబ్రవరి 15th రోజు తరుణ్ బర్త్డే అన్ని సెలబ్రేట్ చేసుకొని ఇంకా నైట్ పడుకున్నాము. రాధా వాళ్ళు ఆ రోజు నైట్ 12కు 1 o'clock వచ్చారంట. సో ఇంకా మార్నింగ్ తను లేవంగానే రెడీ అయిపోయి ఇంటికి వచ్చింది. నా దగ్గర రెడీ అవ్వడానికి కోసం అని వచ్చేసింది. రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు. ఆడబిడ్డ వాళ్ళు అంటే రాధా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు అనమాట. అక్క బావ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అత్తయ్య మామయ్య. సో వాళ్ళు ఫ్యామిలీ మొత్తం వచ్చారనమాట. ఆ ఫెస్టివల్ కదా. మాకు ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి వెండి రథోత్సవం జరుగుతుందండి రధసప్తమి రోజు. చాలా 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 బాగా జరుగుద్ది. సో నాకు బాగా నచ్చే ఫెస్టివల్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఊరి తిరునాళ్ళ, వెండి రథం కానివ్వండి, ఇంకొక రథం కూడా ఉంటుంది, అది ఉగాది పండుగ తర్వాత, సారీ శ్రీరామనవమి పండుగ తర్వాత ఉంటుందన్నమాట. సో మా ఊరు తిరునాళ్ళ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టమైన పండుగలు. Then ఇంకా ఆ తర్వాత శివరాత్రి, నాకు ఇష్టమైన దేవుడి పండుగ శివరాత్రి. సో ఈ ఇయర్ శివరాత్రి పండుగ నేను చేసుకోలేదు, అదొక గిల్టీ ఫీలింగ్ ఉండిపోయింది నా మనసులో. అంతే, అంతకుమించి పెద్దగా దసరా ఉగాది అంతే. రైట్, మీకేం పండగ ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా? ఇంకా అట్లాగా మార్నింగ్ అయితే రాధా వచ్చేసి నా దగ్గర రెడీ అవ్వడానికి అయితే వచ్చిందనమాట. తను కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకోలేదని చెప్పేసి ఇంకా తన ఇంటికి వచ్చిన తర్వాత తను రెడీ అవుతూ ఉంటే నేను ఇంకా చాయ్ టీ పెట్టేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనకు డే స్టార్ట్ అయ్యేది టీతోనే కదా.
సో యాక్చువల్లీ ఈ మధ్య చాలామంది చెప్తున్నారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ కానీ చూస్తున్నారా మీరు? ఉదయాన్నే ఫస్ట్ పరగడుపున మనం టీ అనేది తాగకూడదంట, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. కానీ మనకు అది ఇంకా అలా అలవాటు అయిపోయింది కాబట్టి దాన్ని మార్చుకోలేము. కానీ మార్చుకుంటే మంచిదే, మన హెల్తే బాగుంటుంది. కానీ నా వల్ల అయితే అసలు కాదండి, నేనైతే చేయలేను. నాకు మార్నింగ్ లేచిన వెంటనే టీ తాగితేనే నా డే స్టార్ట్ అవుతుంది. అసలు టీ తాగకుండా వర్క్ స్టార్ట్ చేశానంటే చాలా మూడ్ ఆఫ్గా ఉంటుంది అనమాట, అసలు ఎనర్జీ ఉండదు బాడీలో. సో అలా. అండ్ ఇంకా ఇంకా చెప్పండి, ఇంకా ఎలా ఉన్నారు ఏంటి? ఏంటి ఉగాదికి షాపింగ్ చేశారా? అండ్ రంజాన్ కూడా వస్తుంది కదా, రంజాన్ ఉగాది అన్నీ. ఉగాది పండగ ఏప్రిల్ 9, రంజాన్ పండగ ఏప్రిల్ 10. సో రెండు పెద్ద పండగలే. సో రెండు కూడా ఒక వెంట వెంటనే వచ్చాయి కదా. సో ఎలా షాపింగ్ ఏం చేశారేంటి? అండ్ అలాగే ఎవరు మన ఛానల్ చాలామంది ముస్లిమ్స్ కూడా చూస్తున్నారు కాబట్టి సో మీ అందరికి కూడా రామదాన్ ముబారక్ అండి. సో అలా అనమాట. సో మీరు షాపింగ్ చేశారా లేదా కామెంట్ చేయండి. యాక్చువల్లీ నేనైతే శారీస్ తీసుకొద్దాం అనుకున్నాను. కొంచెం మనకు ఉగాది పండుగ కొత్త సంవత్సరం లాగా కదా, సో కొత్త సంవత్సరం లాగా స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో పెద్ద పండుగలు కదా, రంజాన్ ఉగాది పెద్ద పండుగలు కదా. సో శారీస్ తీసుకొద్దాము, మంచిగా మంచి మంచి శారీస్ తీసుకొచ్చి సేల్ చేద్దామని అయితే అనుకున్నాను. నేను చాలా సెర్చ్ చేశాను, నాకైతే వావ్ సూపర్గా ఉంది అన్నట్టుగా నాకైతే ఏం అనిపించలేదన్నమాట. ఎందుకో అన్నీ నాకు ఓల్డ్ కలెక్షన్ రొటీన్గా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా అని నాకు అనిపించలేదు. సో అందుకని నేను తీసుకురాలేదు. సో చూస్తాను, ఇంకా ట్రై చేస్తాను. చాలా చూశాను, కొంచెం కొత్తగా ఉండాలి, కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉండడానికి నేను ట్రై చేస్తాను ఎక్కువ. అలాంటివి చూద్దామంటే నాకైతే ఏం కనపడలేదు. అండ్ పట్టు శారీస్ అయితే ఉంటాయి, 3000 4000 అలా పెడితే మనకు మంచి శారీస్ అయితే చాలా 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 బాగున్నాయి. నాకైతే చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే నేను చూసిన పట్టు శారీస్ అయితే 3000 4000 రూపీస్ శారీస్. అవి మనకు మామూలుగా బయట షాప్స్లో అయితే 10,000 వరకు పడతాయి అన్నమాట. నాకు అవి చాలా రీజనబుల్ అనిపించింది. కానీ కాకపోతే ఏంటంటే మన ఫాలోవర్స్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం అంత కాస్ట్ పెట్టి ఆన్లైన్ తీసుకోవడం అంటే కొంచెం ఆలోచిస్తారు. క్లాత్ ఎలా ఉంటుందో, మనకు వస్తుందో రాదో, అలా అలా డౌట్స్ పెట్టుకుంటారు కాబట్టి నాకు తీసుకురావడానికి భయం అన్నమాట. అందుకని చెప్పేసి ఆగిపోయాను. చాలామంది మన ఫాలోవర్స్ అయితే చీప్ అని కాదు, తక్కువలో ది బెస్ట్గా ఉండేటట్టుగా చూస్తారన్నమాట ఎక్కువ.
అది మ్యాటర్ అయితే. రైట్, ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ రోజు రధసప్తమి రోజు పూజ చేయాలి కదా ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి సాయి అయితే మొత్తం దేవుడి పటాలు మొత్తం క్లీన్ చేసి మంచిగా పూజా మందిరం మొత్తం పూలతోటి అలంకరించాడు. అండ్ ఈ పొంగలి కూడా వాడే చేశాడండి. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఈ పొంగలి ప్రాసెస్ కూడా మొత్తం సాయి చేసేసాడన్నమాట. నేను జస్ట్ దీపం ముట్టించాను అంతే, అంతకుమించి నేను ఏం చేయలేదు. ఈ ఇంట్లో వర్క్ చేసుకునేసరికి సరిపోతుంది కదా. అంటే ఇంట్లో వర్క్ అంటే కూడా పెద్ద ఏం ఉండదులేండి, జస్ట్ గిన్నెలు బండలు అంతే. సో అది చేయడానికి కూడా నాకు చాలా టైం పడుతుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేవడం లేట్గా లేస్తాను కాబట్టి అవి చేసేసరికి నాకు టైం అనేది ఎక్కువ లేట్ అవుతుంటుంది. సో నేను ఇంకా ఆ వర్క్ చేసేసరికి వాడైతే సాయి దేవుడి పటాలు క్లీన్ చేయడం, పొంగలి ప్రసాదం చేయడం అవైతే చూపిస్తూ ఉన్నాను, వాడు చేశాడన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే సింపుల్గా రెడీ అయ్యి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఎందుకంటే మేమందరం అమ్మ, నేను, చెల్లి, మరిది, వాళ్ళ మా రాధ వాళ్ళ అత్తయ్య మామయ్య, ఆడపడుచు వాళ్ళు వచ్చారు కాబట్టి అందరం కలిసి దేవుడి దర్శనం చేసుకుందామని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసి నేను తీసుకొని 4 years అవుతుందండి. 4 years నుంచి ఇంతవరకు కట్టింది లేదు. అండ్ ఈ శారీకి వేసుకున్న మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఈ బ్లౌజ్ ఇది. అయితే ఆ బ్లౌజ్ వచ్చేసి 2022లో పర్ణిక ఎంబ్రాయిడరీ వర్క్స్ అని చెప్పేసి మనకు ప్రమోషన్కి అయితే చేయించి పంపించారన్నమాట. అప్పుడు నా బ్లౌజ్ వరకు చూపించడం కోసం జస్ట్ ఒక 5 minutes చీర అలా కట్టుకొని పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు తీసి కట్టాను అన్నమాట. శారీ చాలా బాగుంటుంది, బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాగుంటుంది. అండ్ పర్ణిక ఎంబ్రాయిడరీ వర్క్స్ వాళ్ళ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ చాలా బాగా చేస్తారండి. మంచి ప్రైస్కి చాలా బాగా చేస్తుంది ఆవిడ. నాకు మంచిగా కొంచెం క్లోజ్ అనమాట, బెటర్ అనిపించింది నాకైతే అందరితో కంపేర్ చేసుకుంటే. రైట్, ఇంకా రెడీ అయిపోయిన తర్వాత దీపం పెట్టేసుకొని దేవుడి మందిరంలో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి అందరం కలిసి బజార్కి వచ్చామన్నమాట. ఇంకా బయట అసలు తిరునాళ్ళంటే ఎలా ఉంటుంది అసలు, హడావుడి మామూలుగా ఉండదు అసలు. అసలు జనాలు కానివ్వండి, ఆ దేవుడివి ఊరేగింపు కానివ్వండి, అసలు ఇట్లాగ తప్పెట్లు అంటారు కదా, ఇవన్నీ చూస్తుంటే భలే అనిపిస్తుంది. నాకు ఇంట్లో ఎప్పుడు ఉండి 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 ఇలా బయటికి జనాల్లోకి వెళ్తే ఎలాగో ఉంటుంది అనమాట. అసలు మా సంథింగ్ ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ ఇది వాహనము హనుమంత వాహనం అనుకుంటానండి, I think నాకు తెలిసి. నాకు అది కొంచెం వీడియో కూడా కొంచెం బ్లర్గా కనిపిస్తుంది. I think Hanumantha వాహనం ఏమో తెలీదు. ఇలాగా రధసప్తమి రోజు ఉదయము సూర్య వాహనం నుంచి ఈవినింగ్ చంద్రవాహనం వరకు ఆ రోజే అన్ని వాహనాలు ఇంకా అంటే 1 అవర్కి ఒకసారి ఒక్కొక్క వాహనం వస్తూ ఉంటుందన్నమాట.
వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఫైనల్ మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉన్నారు చూడండి. అలాగా 1 అవర్కి ఒకసారి వాహనాలు వస్తూనే ఉంటాయి దేవుడి. అండ్ ప్రతి ఒక్క చోట ఆ రోజు అన్నదానం జరుగుతూనే ఉంటుంది అన్నమాట. ఎటువైపుకి వెళ్ళినా, ఏ గల్లీలోకి వెళ్ళినా కానీ అన్నదానం జరుగుతూనే ఉంటుంది అస్సలు. అట్లా అంటే చుట్టుపక్కల పల్లెటూరు నుంచి వస్తుంటారు. అండ్ లోకల్ వాళ్ళు కానివ్వండి, ఇంకా దేవుడి వాహనాలు చూడడానికి కోసం అని చెప్పేసి బయట బయట ఉంటారు అనమాట. ఇంకా అలాంటి వాళ్ళ భక్తులందరికీ కూడా అన్నదానము, మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, ఆఫ్టర్నూన్ ఫుడ్ కానివ్వండి, ఈవినింగ్ టిఫిన్ అన్నీ కూడా ఇంకా ఎవ్వరికి లోటు ఉండదన్నమాట. ఏ గొంతులోకి వెళ్ళినా కానీ భోజనాలు పెడుతూనే ఉంటారు. ఇంకా ఈవినింగ్ ఇది, ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయామన్నమాట. తరుణ్ నేను రెడీ అయ్యేసరికి తరుణ్ నిద్రపోయాడు. ఇంకా వాడిని లేపి తీసుకొని బయటకు వచ్చేసాను అన్నమాట. ఇక్కడ ఏంటంటే రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. నిదానంగా అమ్మ నేను వెళ్ళామన్నమాట. అమ్మ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుని అయ్యేసరికి టైం లేట్ అయింది. ఇంకా అందుకని రాధా వాళ్ళు మీరు ముందు వెళ్ళిపోండి, నేను అమ్మ నిదానంగా వస్తామని చెప్పేసి నేను అమ్మ అయితే స్లోగా వెళ్ళామన్నమాట. అందుకని రాధా వాళ్ళు ఒక చోట నిలబడ్డారు, నేను అమ్మ పిల్ల మేము ఒక చోట నిలబడ్డామన్నమాట. సో కానీ ఫైనలీ దేవుణ్ణి చాలా దగ్గరగా చాలా బాగా చూసాము. అదైతే సాటిస్ఫాక్షన్, మస్తు సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ జనాల్లో తోసుకొని వెళ్ళకుండా నిదానంగా వెళ్ళేసి ఒక ప్లేస్లో నిలబడేసి చూసామన్నమాట దేవుణ్ణి. అండ్ చెప్పండి, మీకు మీరున్న ఏరియాలో రధసప్తమి రోజు ఇలాగా ఏమైనా వాహనాలు తిరగడం కానీ, తిరునాళ్ళు చేయడం కానీ ఇలా ఏమైనా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో మా ఊరి చెన్నకేశవ స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ అనేది చాలా స్పెషల్ అండి. ఒక మంచి చరిత్ర ఉందన్నమాట టెంపుల్కి. నాకు తెలీదు, తెలుసు కానీ అది ఎంత కొంచెం కొంచెం తెలుసు, అది ఎంత నిజమో అబద్ధమో తెలియదు, అందుకని నేను ఇది షేర్ చేయట్లేదు అనమాట, అంతే. సో ఫైనలీ ఇదే అండి మా ఊరి లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి వెండి రథము. చాలా చాలా బాగుంటుంది. ఆ రాత్రి వేళల్లో ఆ వెలుతుల మధ్యన ఈ వెండి వాహనం అనేది ఎంత బాగా మెరుస్తూ ఉంటుంది, ఎంత బాగుంటుందంటే అసలు కళ్ళు సరిపోవు, మన రెండు కళ్ళు సరిపోవు. ఆ వాహనంలో దేవుడు ఊరేగింపు అనేది చూస్తుంటే అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారా, 7 గుర్రాల మీద ఆయన వాహనం రథం అనేది తిరుగుద్దన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ I think నాకు తెలిసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి ఇయర్ నేను షేర్ చేస్తూనే ఉన్నాను ఈ వెండి రథం అనేది. అండ్ లోకల్ మన మార్కప్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఈ వీడియో పెడుతుంది రమ్మ చూడాలి అని చెప్పేసి. సో అదండి విషయం అయితే.
అండ్ ఇది చెప్పాను కదా చెన్నకేశవ స్వామి టెంపుల్ గోపురం అన్నమాట. ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడైతే, ఎందుకంటే మొత్తం అక్కడ రథం అనేది ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ రథం ఆగిన దగ్గర ఫుల్ క్రౌడ్. నేనైతే మా అమ్మ చెప్తున్నా, అమ్మ జనాలు ఉన్నారమ్మా, ఎందుకు అంత తోసుకొని పోవడము, కొంచెంసేపు ఆగి వెళ్దామని. కానీ లోపల టెంపుల్ లోపల మా రాధా వాళ్ళు వెయిట్ చేస్తున్నారని మా అమ్మ బాధ. లోపల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, వెళ్దాం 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 అని చెప్పి మా అమ్మ బాధ. నేనేమో అంత జనాలు తోసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పి నేను ఏం చేసాను తప్పదుగా ఇంక అలానే లోపలికి వెళ్ళిపోయి లోపల స్వామివారి దర్శనం చేసుకొని కొంతసేపు అలా సెల్ఫీలు ఫొటోస్ దిగి అలా కొంచెంసేపు కూర్చొని ఫైనల్గా ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ ఏమైందంటే మా ఊరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ వచ్చేసి మొత్తం మంచిగా బాగు చేస్తున్నారండి. గుడి అనేది పాత గుడి కాబట్టి కొత్తగా మంచిగా కడుతున్నారన్నమాట. 4 గోపురాలు అనేవి కొత్తగా ఏమంటారు, టెంపుల్లో 4 గోపురాలు కొత్తగా కడుతున్నారు. కొత్త ధ్వజస్తంభం కూడా నిలబెడుతున్నారన్నమాట. రేపు 4వ తారీఖు, ఏప్రిల్ 4వ తారీఖు 4 మండపాలు ప్రతిష్ట జరుగుతుంది, ధ్వజస్తంభం ప్రతిష్ట జరుగుతుంది. అందుకని చెప్పేసి మార్కాపురం వాళ్ళు అండ్ మార్కాపురం చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ పుట్టింటి వాళ్ళు ఆడపిల్లలకి బట్టలు పెట్టాలంట. సో మా అమ్మ అయితే రాధాకి నాకు బట్టలు ఇప్పించింది, రీసెంట్గా తీసుకున్నాము. సో నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను అమ్మ ఇప్పించిన శారీస్ అనేవి, రైట్. సో రేపు ఏప్రిల్ 4 మా ఊర్లో ఫెస్టివల్ అన్నమాట, ప్రతిష్టత జరుగుతుంది. సో అది ఇంకా మేము టెంపుల్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇది మా ఊర్లో బొరుగులు మసాలా అంటారు, ఫేమస్ అన్నమాట. బొరుగులు మసాలా, చిన్నవి స్నాక్స్ అప్పడాలు ఉంటాయి కదా అవి, బోండాలు, మసాలా బజ్జీస్, ఇవన్నీ మా ఊర్లో స్పెషల్ అండి. గుంటూరులో ఎంత ఫేమస్ మార్కాపురం కూడా అంత ఫేమస్ అన్నమాట. సో ఇక్కడ ఇది బండి ఉంటే వీళ్ళందరూ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా అవి తీసుకొని తినుకుంటా నిదానంగా రెస్టారెంట్కి వెళ్ళాం ఫుడ్ కోసం. యాక్చువల్లీ రధసప్తమి రోజు నాన్ వెజ్ తినకూడదు, ఇంకొక తిరునాళ్ళ ఉంటుంది, ఆ తిరునాళ్ళకి నాన్ వెజ్ తింటారు, కానీ ఈ రధసప్తమి రోజు నాన్ వెజ్ తినరని చెప్పేసి ఇంకా అమ్మ ఏం చేసిందంటే మా ఇంటి దగ్గరనే ఒక రెస్టారెంట్ ఉంటుందన్నమాట, ఆ రెస్టారెంట్కి తీసుకెళ్ళింది. రాధా వాళ్ళ ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారు కదా అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళేసి అందరం పుల్కా అండ్ paneer curry తినేసి ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంతే ఆ రోజు జరిగిన టోటల్ వ్లాగ్ అయితే. ఇంకా ఏంటంటే అమ్మ వాళ్ళ హౌస్ చిన్నగా ఉంటుంది, అందరూ పడుకోవడానికి ప్లేస్ అనేది సరిపోదు అని చెప్పేసి ఆ రోజు ఏమైందంటే అమ్మ మా రాధా వాళ్ళ తోడికోడలు కొడుకు అండ్ అలాగే మా రాధా వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతురు. సో అమ్మ పిల్లలు వాళ్ళు వచ్చారన్నమాట ఇక్కడ మన ఇంట్లో పడుకోవడానికి. అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు పడుకున్నారు, ప్లేస్ సరిపోదని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చింది. ఇంకా అమ్మకి వచ్చేసి దివాన్ కాట్లో బెడ్ అనేది సెట్ చేస్తూ ఉన్నాను, పిల్లలేమో లోపల పడుకున్నారన్నమాట. సో అలాగా ఆ డే అంతా అలా జరిగిపోయింది. I hope you మీకు ఈ వ్లాగ్ నచ్చింది, ఇంట్రెస్టింగ్ అనిపించింది, మా ఊరు స్పెషల్ ఏంటి అని చూపించానని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఈ వీడియో అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. I'm so sorry. Vlogs అనేవి చాలామంది అడుగుతున్నారు అప్లోడ్ చేయమని, బట్ నాకు ఈ కాపీరైట్ స్ట్రైక్ పడడం వల్ల నేను ఈరోజు వీడియో పెట్టలేక కుదరలేదు. లేకపోతే 2 డేస్కి ఒకసారి నా వ్లాగ్స్ని అప్లోడ్ చేసేదాన్ని. సో పెడతాను డెఫినెట్గా, ఓకేనా? అండ్ ఇదిగో ఇంకా ఇక్కడ బెడ్స్ వేసుకున్నాం కదా, అదిగో పిల్లలు మేము గోల గోల అన్నమాట, అలా మాట్లాడుకుంటూ నిద్రపోయాము. I hope you guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. And thank you so much. Thanks for watching. Take care. Bye bye. And wait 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 wait, ఇంకో విషయం ఏంటంటే నేను వ్లాగ్లో స్టార్టింగ్లో చెప్పాను కదా, మంచి మంచి ఆఫర్స్ అండ్ డీల్స్ కోసము టెలిగ్రామ్ ఛానల్ లింక్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చాను టెలిగ్రామ్ ఛానల్ లింక్, ఫాలో కొట్టేసేయండి. ఎప్పటికప్పుడు వాళ్ళైతే మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తుంటారు. ఆ అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా మీకు కావాల్సిన ఐటమ్స్ని తక్కువలో పర్చేస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. Don't miss it, ఓకేనా? Thank you so much. Bye.